ఎంత చెప్తున్నారు పెద్దాయనా?
అరవై
అరవై వేలు చెప్తున్నారు. ఓకే. పాల పళ్ళు ఎన్ని ఉన్నాయి?
పళ్ళు పాలపల్లె
పాల పళ్ళు. ఏ ఊరు?
కాసారం
కాసారం. ఏ మండలం అది?
కారంపొడి
కారంపూడి మండలం, కాసారం. బాగున్నాయి. కొంతమంది దూడలు అడుగుతున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా పెద్దాయన?
లేదయ్యా.
ఆహా, మీ పూర్తి పేరు చెప్పండి.
వరికల్లు వెంకటేశ్వర్లు.
వరికల్లు వెంకటేశ్వర్లు గారు, కాసారం, కారంపూడి మండలం. రైతులు కావాలంటే మీరు కొనుక్కోండి డైరెక్ట్గా. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి దూడలు. ఇక్కడ కూడా ఎద్దులు ఉన్నాయి మనకి ఇక్కడ వరుస. అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ ఒక చిన్న మనవి. నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. నాకు manchivadu youtube channel అనే ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో ఒకరోజు నేను గురజాల సంత ఎలా ఉంటుందని తీయటం జరిగింది. అది చూసిన చాలామంది రైతులు ఏం చేశారంటే, సార్ మాకు ఈ వీడియోలో ఎద్దులు ఎంత రేటు ఉన్నాయి, అలానే రైతుల యొక్క ఫోన్ నంబర్లు, వాటి యొక్క పూర్తి వివరాలు మాకు తెలియచేయండి, మాకు వీడియో ఉపయోగపడుతుంది, వాటి రేట్లు మాకు తెలుస్తాయి అని రిక్వెస్ట్ చేయడంతో నేను గత రెండు మూడు నెలల నుండి గురజాల సంతలోకి వచ్చిన పశువుల్ని వీడియోలు తీసి రైతుల్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫోన్ నంబర్లు తీసుకొని అలానే ఎడిటింగ్ కూడా ఎంతో కష్టమైనప్పటికీ నాకున్న బిజీ టైంలో నేను ఎడిట్ చేసి వీడియోలు చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అయితే నాకు ఈ వీడియోలు తీయడం వల్ల ఎటువంటి ప్రయోజనం అంటూ లేదు. ఎందుకంటే ఈ వీడియో తీయడం అనేది సుమారు నాకు నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఎడిటింగ్ టైం అనేది పడుతుంది. అలానే ఎర్లీ మార్నింగ్ నిద్ర లెగిచి చలికి మనం లంచ్ బాక్స్ అలానే టిఫిన్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని ట్రావెల్ చేసి మనం సంత దగ్గరికి రావాలి. ఆ సంత వీడియో షూట్ చేస్తున్న టైంలో నాకు బస్ మిస్ అయిందంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నా క్లాసెస్ వర్క్ అలానే ఇన్విజిలేషన్ వర్క్ ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా నేను కేవలం రైతులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే ఇంకొక విషయం అండి, నాకు అమరావతిలోని విట్ యూనివర్సిటీలో పిహెచ్డి సీట్ అయితే వచ్చింది. బహుశా ఇంకా నేను ఇది నా చివరి వీడియో అయి ఉండొచ్చు. ఇన్ కేస్ నాకు టైం దొరికితే మాత్రమే, గురువారం టైం దొరికితే హాలిడే ఉన్నప్పుడు నేను వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇలా నేను వీడియో చేయడం వల్ల రైతులకి ఇక్కడికి వచ్చే ఎద్దులు ఎలా ఉంటాయి, అలానే రేట్లు ఎంత చెప్తున్నారు, మనం ఎంత కడగాలి, అలానే బాడుగ ఎంత తీసుకుంటున్నారు, ఇటువంటి విషయాలపైన అవగాహన అయితే వస్తుంది. కాబట్టి రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నా యొక్క విలువైన సమయాన్ని నేను కేటాయించి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో మాత్రం నాకు హెల్త్ బాగోకపోవడంతో కేవలం ఈ రేట్లు అలానే అడగలేకపోయాను, డిస్ప్లే డిస్ప్లేలో కూడా చేయలేకపోయాను. కాబట్టి జస్ట్ ఈ వీడియోలో అయితే మీకు కొన్ని ఎద్దులు మాత్రమే చూపించడం జరుగుతుంది. బహుశా దేవుడు మళ్ళీ మనకి టైం కనుక ఇస్తే తప్పకుండా మీ అందరినీ కలుసుకొని మీకోసం వీడియో చేస్తానని ఆశిస్తున్నాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు.
ఏం పెద్ద ఇష్టము భయపడాలి. బాగాలే నూట ఇరవై తీసుకో, నూట ముప్పై ఇస్తున్నా వద్దు నాకు ఎన్ని కాలం నూట ముప్పై.
హాయ్ వాళ్ళు, ఈరోజు చాలా లేట్ అయింది. అలానే నాకు హెల్త్ అయితే బాగాలేదు, సో వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇటువైపు వెళ్తే మనకి గేదెలు ఉంటాయి, ఇటువైపు వెళ్తే ఎద్దులు ఉంటాయి. మనం ఎద్దుల వైపుకి వెళ్దాము. ఓకే, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇక్కడ, రైతులు కూడా ఉన్నారు. సో gurazala tirunalla ఇది మూడో రోజు. సో ఎద్దులు ఇప్పుడే వస్తున్నాయి, మనం రైతులతో మాట్లాడదాం.
చెప్తాడుగా
మన సబ్స్క్రైబర్స్ కొంతమంది గుర్తుపడుతున్నారు. ఏయ్, నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చెప్తారా?
చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న, బాగా ఉపయోగపడుతుంది.
ఓకే
చాలా బట్టి వచ్చాం మేము ఇక్కడికి, లేకపోతే మాకు ఈ సంత తెలియదు మాకు అసలు.
ఓకే ఓకే
ఈ సంత కొత్త మేము అసలు ఇప్పుడు ఇప్పుడే చూస్తాం ఈ సంత.
ఓకే.
ఎంత చెప్తున్నారండి?
లక్ష ముప్పై చెప్పా.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine six one eight seven zero five eight two nine.
Nine six one eight seven zero five eight two nine. ఎన్ని పళ్ళు వేసి?
పనులన్నీ అయిపోయినాయి.
ఆహా, ఎన్ని ఎకరాలు దున్నగలం?
ఆరు ఏడు ఎకరాలు ఉంది.
ఆరు ఏడు ఎకరాలు. Okay. So farmers are feeling very happy because they don't know how cattle market is going on here. So these people are very feeling happy. I too happy. <laughs> Today my voice is not good. అన్న ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
ఒకటి పాతిక జీవితంలో
ఒకటి పాతిక. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు ఉంది.
ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు.
ఆ జరిగిపోయి నిన్ను కూడా లాగుతా.
మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ ఈ అబ్బాయి కూడా చెబుతులే.
ఫోన్ నెంబర్ చెప్పండి.
అబ్బాయి ఫోన్ నెంబరా తెలియదండి.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఒకటి నలభై ఏడు యాభై ఐదు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఒకటి నలభై ఏడు యాభై ఐదు. ఏ ఊరండి ఇవి ఎద్దులు?
ఎన్ని ఎకరాలు ఉంటారు ఏందని నేను అడిగిందా.
ఎద్దులే ఊరి అంటారు.
ఎద్దులా అడిగిపాలెం, సంతమాగులూరు మండలం అడిగిపాలెం.
ఓకే, అక్కడికి వస్తే రైతులు అమ్ముతారు కదా.
రైతుకేనండి, రైతులే.
ఇవాళ ఉన్న నాలుగు బయటకు పోతే రెండు వేలు మూడు వేలు.
ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది సంత. అనే చెప్తారా? ఏ ఊరు నుంచి వచ్చారు?
పదంగోళ
కొదంగోళ్ళ. ఎంత చెప్తున్నారు?
అరవై చూస్తున్నా.
అరవై వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
నాలుగు
నాలుగు ఎకరాలు. మీ ఫోన్ నంబర్ చెప్తారా?
వేసుకో.
ఫోన్ నంబర్ ఏడు మూడు తొమ్మిది ఆరు ఎనిమిది ఐదు నాలుగు పదకొండు మూడు.
ఏడు మూడు తొమ్మిది ఆరు ఎనిమిది ఐదు నాలుగు పదకొండు మూడు.
బాగా తీయండి అండి.
మేము చూసుకోవటానికి కారు రావాలి మాకు మళ్ళీ. నాను అటు పోతే కాదు.
ఈ బుడ్డెద్దులు, ఇవి కోడిదోళ్ళు, ఇంకా వస్తూనే ఉన్నాయి కోడిదోళ్ళు. ఇవి ఎద్దులు. అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. మన టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోతూ ఉంటుంది.
మంచి ఎద్దులు టాటా ఏసీలో ఉన్నాయి ఇప్పుడే. అన్న చెప్తారా ఫోన్ నెంబర్ ఉందా? చెప్తున్నారు
ఇక డెబ్బై ఐదు వేలు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
నాలుగు ఎకరాలు దున్ను.
నాలుగు ఎకరాలు. ఏ ఊరండి?
సంగమేశ్వరం.
జంగమహేశ్వరపురం. జంగమేశ్వరంలో ఎక్కడ?
వెంకటేశ్వర గుడి సెంటర్ తీసుకో.
వెంకటేశ్వర స్వామి గుడి సెంటర్. మీ పేరండి?
శివ.
ఇంటి పేరు?
నరసింహల శివ.
నరసింహల శివ గారు, జంగమేశ్వరపురం, గురజాల మండలం. ఎన్ని ప
మొన్న తీసినాయా?
తీసా. మీరు కూడా వచ్చారు దాంట్లో.
దూల కడి బాబా.
ఇవేనా?
అయ్యి అవతలా అయ్యా దూలి పా. ఆగా ఆగా ఆగా.
ఎంత చెప్తున్నారండి?
నేను చెబుతాను అరవై
అరవై వేలు చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి?
పనులేలా
పళ్ళు పాల పళ్ళు. ఆహా. ఏ ఊరండి?
నాడిపాలెం, కల్లూరు నాడిపాలెం.
నాయుడుపాలెం. ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పండి.
కల్లూరు నాడిపాలెం. రేపు ఫోన్ నెంబర్ చెప్పురా.
ఫోన్ నెంబర్
నాది
నెంబర్ చదువుతా ఉండు.
చెల్లుకు రావటం లేదే మళ్ళీ నా చెల్లుకు.
ఆయనకు పంపించండి.
గురజాల గురజాల సంతని కొట్ ఇవ్వండి, నేను చూపిస్తాను.
గురజాల సంతకు.
గురజాల సంతని కొడితే వస్తుంది.
ఒంగోలు చేస్తాను చెప్పు, మాట్లాడు మంచిగా.
ఒంగోలు జాతి,
ఓకే.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నా.
ఒంగోలు జాతి పల్లె శివ,
ఆహా.
ఎవరు మీది?
ఓకే.
పల్లె శివ.
Phone number phone number phone number
Kuchchedu మండలం.
Nine double five three eight
nine double five three eight
ఏడు మనలో మా కాడ పది కాళ్ళు
double zero
double zero one six three one six three.
సింహం ఇది. మీకు కావాలంటే డెబ్బై ఐదు వేలు చెప్తున్నా, అరవై వేలకి ఇచ్చేస్తాను.
Okay
మిషన్ దూకు.
రొమ్ము చూడు ఉంది కోడకు. నువ్వు ఆ మాట ఎందుకంటావు?
okay. చెప్పు చెప్పా చెప్పా.
మా ఎడదాం తీసుకో.
ఎంత చెప్తున్నారు? పాతిక వేలు చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి? పళ్ళే లేదు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాడుగుల.
మాడుగులు. రేట్ చెప్పండి.
పాతిక వేలు.
మీ ఫోన్ నంబర్ లేదా?
ఫోన్ నెంబర్ ఫోన్ సరే నాకే.
అంతేనా?
మరి అంతే.
ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిది
డెబ్బై నలభై ఐదు డెబ్బై ఎనిమిది నలభై ఐదు తొంభై ఎనిమిది రెండేళ్ళు.
ఎనిమిది డెబ్బై డెబ్బై ఎనిమిది నలభై ఐదు తొంభై ఎనిమిది రెండేళ్ళు. ఓకే.
మనం మనకి ఎక్కడికి వచ్చింది యూట్యూబ్
సాయంత్రం వస్తుంది, మీరు చూడండి. గురజాల సంతాన్ని కొడితే వస్తుంది. Manchivadu YouTube channel.
సీన్సాలే మాడుగుల ఇదివరకు లేదు, ఇప్పుడే ప్రతి ఒక్క సంతలో పెట్టారు.
పెద్దయినా ఫోన్ నెంబర్ ఉందా? ఏ ఊరు నుంచి వచ్చారు?
మాడుగు
మాడుగుల. ఎంత చెప్తున్నారు?
డెబ్బై ఐదు చెప్పా.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై తొంభై ఐదు ఎనభై ఏడు అరవై ఐదు అరవై ఐదు తొంభై ఎనిమిది
డెబ్బై తొంభై ఐదు ఎనభై ఏడు అరవై ఐదు తొంభై ఎనిమిది. ఎన్ని ఎకరాలు దున్నగలవు? ఎన్ని ఎకరాలు దున్నగలవు?
రోజుకి మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. పళ్ళు?
పళ్ళు జత పళ్ళు.
జత పళ్ళు. ఓకే.
ఏ ఛానల్ అనేది?
Manchivadu YouTube channel అండి.
అన్న తీయనన్న వీడియోలు తీయాలన్న మీరు అప్పుడప్పుడు తీస్తేనే మాకు.
అన్న ఎక్కడికి వెళ్ళాడు బాబాయ్? ఎక్కడికి వెళ్ళాడు మా? చూడండి ఆ జత. ఆహా. అన్న చెప్తారా? చెప్ ఫోన్ నెంబర్ ఉందా? ఎంత చెప్తున్నారు అన్న? ఎంత చెప్తున్నారు?
నలభై చదువుతాను.
ఎనభై వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు?
నలభై
నలభై. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
నాలుగు ఎకరాలు ఉన్నది. నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మార్చా
మాచర్ల. బాడిగ ఎంత తీసుకున్నారు?
ఆడిగా
ఆరు వందలు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పండి.
చెప్తే మీ అమ్ముడు పోతాయి కొంతమంది. తొంభై మూడు నలభై ఏడు అరవై ఒకటి ఇరవై ఒకటి తొంభై తొంభై తొమ్మిది యాభై నాలుగు.
నలభై ఏడు ఇరవై ఒకటి తొంభై తొమ్మిది యాభై నాలుగు.
ఓకే. ఈరోజు గురజాల సంతాన్ని కొడితే వస్తుంది, లేదా manchivadu youtube channel అని కొడితే వస్తుంది. ఒక్క ఎద్దు తీసుకొచ్చారు. పెద్ద ఏ ఊరు?
ఎనభై ఎంతాలు ఎనభై ఎంతాలు
ఎనభై ఎనిమిది తాళ్ళు. ఎంత చెప్తున్నారు? ఒకటి పది చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
నాలుగు మొత్తం పది ఎకరాలు తోలుతాయి.
పది ఎకరాలైన దున్నగలవు.
తోడుగుంటకాయ
ఆహా. మీ ఫోన్ నెంబర్ ఉందా? లేదు. ఏ ఊరు?
ఎనభై ఎంతాలు
ఎనభై ఎనిమిది తాళ్ళు. ఏ మండలం?
పల్నాటి మండలం.
పల్నాడు, పల్నాడు జిల్లా. ఇంకా మంచి ఎద్దులు వచ్చినాయి. నా ఫోన్ నెంబర్ అయితే లేదు. ఎద్దులు బాగున్నాయి. ఆ ఛానల్ అండి. ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్తున్నారు పెద్దాయనా?
అరవై
అరవై వేలు చెప్తున్నారు. ఓకే. పాల పళ్ళు ఎన్ని ఉన్నాయి?
పళ్ళు పాలపల్లె
పాల పళ్ళు. ఏ ఊరు?
కాసారం
కాసారం. ఏ మండలం అది?
కారంపొడి
కారంపూడి మండలం, కాసారం. బాగున్నాయి. కొంతమంది దూడలు అడుగుతున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా పెద్దాయన?
లేదా
ఆహా. మీ పూర్తి పేరు చెప్పండి.
వరికల్లు వెంకటేశ్వర్లు.
వరికల్లు వెంకటేశ్వర్లు గారు, కాసారం, కారంపూడి మండలం. రైతులు కావాలంటే మీరు కొనుక్కోండి డైరెక్ట్గా. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి దూడలు. ఇక్కడ కూడా ఎద్దులు ఉన్నాయి మనకి. ఇక్కడ వరుస కట్టేస్తూ ఉంటారు. సో ఇక్కడ వర్షానికి తడవకుండా ఇక్కడ షెడ్ వేశారు.
వీడియో మళ్ళీ ఇది ఫోటో
తీసా తీసా తీసా.
ఇవి కూడా పెద్ద ఎద్దులు. అన్న ఏ ఊరు నుంచి వచ్చారండి?
కోలగట్ల.
కోలకొట్ల. ఎంత చెప్తున్నారు?
లక్ష పదిహేను వేలు చెప్పు, పదిహేను వేలు చెప్పు.
లక్ష పదివేలు. పదిహేను వేలు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
అయితే ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంటాయి.
ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు. మీ మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine eight double nine five six double eight four.
Double nine eight double nine five six double eight four. Okay
Okay.
okay.
మంచివాడేగా, నేను చూస్తూనే ఉంటా వారం వారం, బెదర్ ఇబ్బంది లేదు.
అవును, manchivadu youtube channel. Okay okay.
ఆయన యూట్యూబ్ లైవ్ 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 పెడతాను వారం వారం పెడతాను.
మంచి మంచి ఎద్దులు వచ్చినాయి ఈరోజు. ఏ ఊరు నుంచి వచ్చారండి? ఏ ఊరు నుంచి వచ్చారు?
పెదగారుల
పెద్దగార్లపాడు. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
ఇట్లా తొంభై చెబుతాను.
తొంభై వేలు చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
ఎన్నో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు
ఆహా. ఫోన్ నెంబర్ ఉందండి మీది? ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎందుకో వేసుకొని
ఛానల్
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది పది ఇరవై నలభై ఏడు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది పది ఇరవై నలభై ఏడు.
ఏ ఊరు మీది?
గంగవరం. గంగవరం.
గంగారం. మా మేనల్లుడు ఆయన.
ఆహా. ఓ మామ
ఏంద్రా నీకు వారం వారం
నా కొంచెం కొంచెం అటు.
అటు వాళ్ళు ఈరోజు నాకైతే టైం అయితే లేదు, జస్ట్ చూస్తున్నాను, రేట్లు అయితే అడగలేకపోతున్నాను, అర్థం చేసుకోండి. సో చాలా అయితే వచ్చినాయి. మన సబ్స్క్రైబర్స్ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నారు. చూడండి ఎన్ని ఎద్దులు వచ్చినాయో. Manchivadu YouTube channel, Gurazala సంతాన్ని కొట్టినా వస్తుందండి. మంచి మంచి ఎద్దులు వచ్చినాయి. అంత లెక్క పెట్టేవాని కాదులే.
ఈ అబ్బాయిని అండి, ఈ అబ్బాయిని అండి.
అన్న మీదేనా? చెప్తారా? ఎంత చెప్తున్నారండి?
యాభై వేలు చెప్తున్నా.
యాభై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
జనపాడు.
జానంపాడు. మీ ఫోన్ నంబర్ చెప్పండి. Phone number.
Phone number లేదు, ఇంటికాడ పెట్టి వచ్చేసి.
Phone number phone number
జానపాడులో మీ ఇంటి పేరు, మీ పూ మీ పేరు, పూర్తి పేరు?
నా పేరు లావుడియా, లావుడియా కృష్ణ.
లావిడ కృష్ణ. ఆహా, జానపాడు, పిడుగురాళ్ళ మండలం,
ఆహా, నజాం
నైజాం, జానపాడు దర్గా దగ్గర జాన్ పహాడ్.
దర్గా,
అది జాన్ పహాడ్.
జనపహుడ్, సూర్యాపేట జిల్లా.
ఓకే, సూర్యాపేట జిల్లా. ఫోన్ నంబర్ ఉంటే బాగుండేది. ఎద్దు బాగుంది.
పక్క పక్క దేశాన్ని.
ఒంగోలు ఎద్దు అండి ఇది, ఒంగోలు జాతినా?
ఒంగోలు జాతి.
ఎద్దు బాగుంది, బట్ ఫోన్ నెంబర్ అయితే లేదు రైతుది. మంచిగా ఉంది ఎద్దు. ఉన్నాయా? ఓకే, చెప్పండి ఎంత చెప్తున్నారు?
చూడన్నా చెప్పనా? ఇదే ముప్పై వేలు చెబుతున్నా.
ముప్పై వేలు. ఒక్క ఎద్దేనా?
ఒకటి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కాసారం, కారంపూడి మండలం.
కాస్తారు. ఫోన్ నంబర్ ఫోన్ నంబర్ తొంభై ఒకటి డెబ్బై ఏడు పదమూడు ముప్పై ఏడు సున్నా మూడు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు పదమూడు ముప్పై ఏడు సున్నా మూడు.
ఎన్ని పళ్ళు వేసినాయి అండి?
నాలుగు పళ్ళు వేసింది.
నాలుగు పళ్ళు. చూస్తున్నారు వీడియో? ఓకే ఓకే. ఈరోజు ఫుల్గా వచ్చినాయి.
ఎవరు వాళ్ళకా వాళ్ళ గిత్తన యాభై కడిగారే.
ఎంత చెప్తున్నారండి?
లక్ష చెబుతున్నానా?
ఎంత?
లక్ష.
లక్ష రూపాయలు. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
రోజుకు ఆరు ఎకరాలు దున్నగలవు.
ఆరు ఎకరాలు. మీ ఫోన్ నంబర్?
తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు ఇరవై మూడు తొంభై మూడు.
తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు ఇరవై మూడు తొంభై మూడు. ఏ ఊరండి?
జట్టిపాలెం.
జట్టిపాలెం. ఓకే. గురజాల సంతాన్ని కొడితే యూట్యూబ్లో వస్తుంది, చూడండి.
ఇదిగో సురేష్ అన్న, ఇది ఒకసారి
తీసిన. Manchivadu YouTube channel, Manchivadu YouTube channel. మీరు తెచ్చారా? ఇయ్యా చెప్పండి. మీ వీడియో మామూలుగా వైరల్ అవ్వట్లా.
అరవై ఎనిమిది వేలు చెప్పా.
ఎంత?
అరవై ఎనిమిది వేలు చెప్పా.
అరవై ఎనిమిది వేలు.
పాల పళ్ళలోనే ఉన్నాయి.
మీ ఫోన్ నంబర్?
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు. ఓకే అన్న, కొంచెం వెనక్కి రారా.
కూలి ఏమైనా ఇస్తావా? పాల పళ్ళలో ఉన్నాయి లేగలు, పని గ్యారంటీ,
పాలపాడు లేకదోడలో పని గ్యారంటీయా?
Full guarantee. నప్పు కూడా అసలు ఏం తగలటది హీలే చెత్త అంతా కూడా
ఓకే.
మూడు క్వింటాల బండ లెక్కగోలేదు.
లేవు ములా.
అన్న ఎంత చెప్తున్నారు? నలభై ఐదు, ఎనభై ఐదు. ఎంతమంది చెప్పారా?
ఇటు చెప్పు, చెప్పు, ఇటు చెప్పు, ఏందో మరి ఇంకెవరు
ఛానల్ అండి,
ఆవు బావు కనుక్కోండి మన ముందే.
చాలా కొట్టాను ఇది.
Manchivadu YouTube channel, లేదా గురజాల సంతని కొట్టండి వస్తుంది.
గురజాల సంత
యూట్యూబ్లో గురజాల సంత అని ఇంగ్లీష్లో కొట్టండి, వచ్చిందా? గురజాల సంత. వండ టైం ఎంత అయింది? బస్ టైం అయింది. అబ్బా, ఇదిగో సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ఏ గురజాల సంత అని కొడితే వస్తుంది, ఓకేనా?
వీడియోలు బాగానే చూస్తాను.
ఓకే ఓకే, నాకు టైం అయిపోయింది. Bye. So I think this is last video. నా కాలేజీ టైం అయిపోయింది, సో మనం వెళ్ళాల్సిన పరిస్థితి. జస్ట్ ఇప్పుడే బయటకు వచ్చినాం. <laughs>